హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome back to PRK entertainment YouTube channel. PRK entertainment YouTube channel వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. మనం గత కొద్ది రోజుల నుంచి సక్రమంగా వీడియోలు పెట్టడం లేదు. సో కొంచెం బిజీగా ఉన్న కారణంగా మన వీడియోలు రాలేదు. అందులో చాలా చోట్ల కొంచెం వర్షాల కారణంగా మనము చేయవలసిన పనులు డిలే అయిపోయినాయి. I'm very sorry. Next, చాలామంది లివింగ్ రిలేషన్కి సంబంధించి కాల్స్ చేస్తూనే ఉన్నారు. ఆల్రెడీ చెప్పాను నేను, కాల్స్ లివింగ్ రిలేషన్లో జరుగుతున్న మోసాల గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. ఓకే, కానీ కొంతమంది అర్థం చేసుకున్న వాళ్ళు కాల్ చేయలేదు. అర్థం చేసుకున్న వాళ్ళు సార్ మస్ట్ అండ్ should కంపల్సరీగా మాకు లివింగ్ రిలేషన్ కావాలి, ఎవరైనా ఉంటే చూడండి అని చెప్తున్నారు. సో మనం అవి ఇప్పుడు చేయడం లేదు, లివింగ్ రిలేషన్ అసలు లేదని చెప్పేశాను. Only first marriage and second marriage మాత్రమే మనం చూస్తున్నాం present. First marriage and second marriage మాత్రమే చూస్తున్నాము. సో ఆల్రెడీ మనం చెప్పడం జరిగిపోయింది. స్క్రీన్ పైన కనపడుతున్న మేడం గారి పేరు గౌరీ అండి. టి గౌరీ మేడం గారి పేరు. వయసు 50 సంవత్సరాలు. మేడం గారి సొంత ఊరు విజయవాడ. మేడం గారికి ఇద్దరు పిల్లలు ఉన్నారండి. మేడం గారికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఒకరు హైదరాబాద్, ఇంకొకరు తిరుపతి. సో ఇద్దరు పిల్లలకు కూడా మ్యారీడ్ అయిపోయింది. కొడుకు కూతురు ఇద్దరికి కూడా మ్యారీడ్ అయిపోయింది. అయితే marriage అయిపోయింది, కానీ మేడం గారికి ఒక విధంగా చెప్పాలంటే లివింగ్ రిలేషన్ కావాలండి. లివింగ్ రిలేషన్ కావాలి, కానీ ఆ లివింగ్ రిలేషన్లో మేడంకు చూసుకునే వాళ్ళు కావాలి. మేడంని చూసుకునే వాళ్ళు ఆమెకు నెలకు ఏదో తగినంత ఒక 20,000 కానీ 30,000 కానీ ఏదో ఇచ్చి చూసుకునే వాళ్ళు కావాలి. ఇది పెళ్లి ప్రపోజల్స్ కాదండి, marriage proposals ప్రొఫైల్ కాదు, ఓన్లీ లివింగ్ రిలేషన్ మాత్రమే. గౌరీ గారికి లివింగ్ రిలేషన్ కావాలి. స్క్రీన్ పైన కనపడుతున్న ప్రొఫైల్ గౌరీ గారిది. ఆ గౌరీ గారికి లివింగ్ రిలేషన్ కావాలి. అయితే మా PRK entertainment YouTube channel ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే, లివింగ్ రిలేషన్ ఇంట్రెస్ట్ ఉంటే దయచేసి మీ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ నాకు పంపించండి. ఈ లివింగ్ రిలేషన్స్లో ఆమె రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆమె ఒక్క రూపాయి, సింగిల్ రూపాయి కూడా డబ్బు ఇవ్వదండి. ఆమె ఎటువంటి డబ్బు ఇవ్వదు. ఎందుకంటే ఆమె ఎక్స్పెక్ట్ చేస్తుంది, మేడం గారే ఎక్స్పెక్ట్ చేస్తారు. ఆమెతో ఎవరైతే లివింగ్ రిలేషన్లో ఉంటారో వాళ్ళు కొంచెం ఆర్థిక పరంగా ఆమెను ఆదుకోవాలి. నెలకు ఒక 20,000 కానీ 30,000 కానీ మీకు తగినంత ఇచ్చి ఆమెతో లివింగ్ రిలేషన్లో కలిసి ఉండడానికి ఆమె యాక్సెప్ట్ చేస్తుంది. సో అటువంటి వాళ్ళు కావాలన్నమాట. దయచేసి ఈ ప్రొఫైల్ మీకు నచ్చితే, నెక్స్ట్ మరీ చెప్తున్నాను, ఆమె ఏదో అమౌంట్ ఇస్తుంది అని, లివింగ్ రిలేషన్లో ఏదో ఇస్తుంది అని మీరు ఈ ప్రొఫైల్ కోసం అయితే నాకు ఫోన్ చేయొద్దు. ఎవరైనా ఎంప్లాయీస్ కానీ, గవర్నమెంట్ జాబ్ చేసేవాళ్ళు కానీ, ప్రైవేట్ జాబ్ చేసేవాళ్ళు కానీ, బిజినెస్ చేసేవాళ్ళు కానీ ఎవరైనా ఉంటే, ఒక 60 లోపు ఎవరైనా ఉంటే అటువంటి వాళ్ళు మీకు చూసుకునే స్తోమత ఉంటే, లివింగ్ రిలేషన్ ఇంట్రెస్ట్ ఉంటే మేడం గారి ప్రొఫైలు రెడీగా ఉంది. అది కూడా మీరు ఆమెను చూసుకోవాలి, నెలకంత ఆర్థికంగా ఆదుకోవాలి నెల నెల. సో అటువంటి అభిప్రాయం గల వ్యక్తులు ఎవరైనా ఉంటే దయచేసి స్క్రీన్ పైన కనపడుతున్న మేడం గారి ప్రొఫైల్ నచ్చితే మీ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. మీ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేసిన తర్వాత నేను ఆ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ మేడం గారికి పంపించేసి ఆ మేడం గారి అభిప్రాయం కనుక్కొని నేను ఇన్ఫర్మేషన్ ఇస్తాను. నెక్స్ట్ ఈ ప్రొఫైల్కు మస్ట్ అండ్ should కంపల్సరీగా ఫీజు ఉంటుందండి. స్టార్టింగ్లో ఫీజు కూడా కట్టాలి. ఈ ప్రొఫైల్కి మాత్రమే ఫీజు ఉంటుంది. ఓకే, నేను మళ్ళీ మెన్షన్ చేస్తున్నాను, ఈ ప్రొఫైల్కి మాత్రమే కంపల్సరీగా ఫీజు ఉంటుంది. ఓకే, ఫర్దర్ డీటెయిల్స్ మీరు నాకు మీ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ పంపించిన తర్వాత స్క్రీన్ పైన కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి మీ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ పంపించండి. కాల్ చేస్తే కూడా నేను రిసీవ్ చేసుకొని రేపు మార్నింగ్ 8 నుంచి నైట్ 8 వరకు రిసీవ్ చేసుకొని నేను మీకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. అది ఈ ప్రొఫైల్ గురించి అండి, ఈ ప్రొఫైల్ గురించి మాత్రమే. ఖచ్చితంగా ఫీజు ఉంటుంది. Okay, thank you for watching PRK entertainment YouTube channel. Please subscribe and share. దయచేసి మనం చెప్పే మన వీడియోలలో ఏమైతే చెప్తామో అది క్లియర్ అండ్ క్లారిటీగా వినండి. ఎందుకంటే ఒకసారి చాలామంది క్లియర్గా వింటారు, మళ్ళీ డౌట్స్ మీద డౌట్స్ అడుగుతుంటారు. అంటే వాళ్ళు అర్థం కాక అడుగుతారని నేను అనుకుంటున్నాను. సో అడిగినందుకు ఎటువంటి అభిప్రాయం లేదు, నేను మళ్ళీ మళ్ళీ చెప్తాను. కానీ చాలామంది టైంపాస్ కాల్ చేస్తున్నారండి, టైంపాస్ కాల్ చేస్తున్నారు. సో అటువంటి కాల్స్ నేను రిసీవ్ చేసుకోవడం లేదు, తప్పుగా అనుకోవద్దు. ఏదో ఏదో ప్రొఫైల్ ఉంటే పంపించండి, ప్రొఫైల్ ఉంటే పంపించండి అంతే. కాల్ చేస్తారు, హలో లివింగ్ రిలేషన్ ఏమైనా ఉన్నాయా, ప్రొఫైల్ ఉంటే పంపించండి అంతే. దానికి ఒక ప్రాసెస్ అంటే ఏం లేదు, ఒక ప్రొసీజర్ అంటే ఏం లేదు, ఊరికే పంపించండి. లివింగ్ రిలేషన్ నేను ఆల్రెడీ చెప్పాను చాలా వీడియోలలో, లివింగ్ రిలేషన్ లేదండి, అవన్నీ ఫేక్ ప్రొఫైల్స్. దయచేసి మనల్ని కాంటాక్ట్ కావద్దు లివింగ్ రిలేషన్ కోసం అయితే. Only first marriage and second marriage మాత్రమే చూస్తున్నాము అని అలా నేను చెప్పడం జరిగింది. అయినా కూడా చాలామంది చేస్తున్నారు. ఓకే, నన్ను మళ్ళీ ఈ వీడియో రూపంలో నేను చెప్తున్నాను, లివింగ్ రిలేషన్ సంబంధించి ప్రొఫైల్స్ మనం ఇప్పుడు చూడడం లేదండి, స్టార్టింగ్ నుంచి కూడా చేయడం లేదు. ఓకే, కొన్ని కొన్ని ప్రొఫైల్స్ మాత్రమే జెన్యున్గా ఏవైతే వస్తాయో, ఎటువంటి రిస్ట్రిక్షన్స్ లేకుండా ఉంటాయో అవి మాత్రం మనం చూస్తున్నాము. ఓకే, ఏదో లక్షలు లక్షలు ఇస్తారు అని, నెలకు 60,000 ఇస్తారు, 50,000 ఇస్తారని ఆశపడి యూట్యూబ్ తమ్మునేళ్ళు చూసి మనకు కాల్ చేస్తున్నారు. కానీ నేను ఎప్పుడు మన ఛానల్లో ఎటువంటి తమ్మునేళ్ళు ఆ విధంగా నేను పెట్టలేదు, అటువంటి ప్రొఫైల్స్ కూడా మనం ఎప్పుడు పెట్టలేదు, మన దగ్గర లేవు కూడా. క్లియర్ అండ్ క్లారిటీ చెప్తున్నాను, అటువంటి ప్రొఫైల్స్ మన దగ్గర లేవు. మళ్ళీ మళ్ళీ అర్థం చేసుకోండి please. Kindly I request you. Thank you, thank you so much, thank you for understand, thank you. Please subscribe and share this video. Okay, thank you.